ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఎలాంటి పిండి లేకుండా ఈజీగా ఇన్స్టెంట్గా చేసుకునే పొంగనాలండి. ఇవైతే ఓట్స్తో చేసిన పొంగనాలు చాలా అంటే చాలా బాగుంటాయి. త్వరగా కూడా చేసేసుకోవచ్చు. హెల్త్ కూడా చాలా మంచిది. ఓట్స్తో చేసిన పొంగనాలండి ఇవైతే చాలా అంటే చాలా బాగుంటుంది. అలానే పల్లీ చట్నీ, ఇక్కడ పొంగనాలు, ఓట్స్తో చేసిన పొంగనాలండి. ఇదైతే నేను ఎలా చేశానో ఏంటో అనేది అయితే మీరు ఫుల్ వీడియో అయితే చూడాల్సిందే. Friends, welcome back to Revathi's kitchen and blogs. అందరు బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం అండి. మా ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ వల్ల అయితే మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. ఇవాళ యొక్క వీడియో ఏంటంటే ఒక కప్పు ఓట్స్ అండి. ఓట్స్ అయితే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇవాళ ఓట్స్తో అయితే పొంగనాలు అయితే చేస్తున్నా అండి. చాలా వెరైటీగా ఉంటుంది. లేట్ ఎందుకు, పదండి వెళ్దాం ప్రాసెస్లోకి. ఓట్స్తో పొంగనాలు అయితే ఎలా చేయాలో అనేది అయితే చూసేద్దామండి. ఓట్స్ అయితే ఆరోగ్యానికి చాలా మంచిదండి. దీంట్లో హై ప్రోటీన్స్ అనేవి ఉంటాయి. ఇక్కడైతే ఒక కప్పు ఓట్స్ అయితే తీసుకున్నాను. అలానే ఒక టమోటో, ఒక క్యారెట్ అండి. ఇదైతే కళ్ళకు చాలా మంచిదండి. పిల్లలకైతే అలా ఒకటి ఇచ్చారంటే మనము సంపూర్ణంగా హెల్త్ని బాగా చూసుకున్న వాళ్ళం అవుతామండి ఇలా పెట్టామంటే. అలానే ఒక ఆనియన్స్, ఒక 4 పచ్చిమిర్చి, కొత్తిమీర, కొద్దిగా బఠానీ అండి. మనకు ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి తీసేసుకోవచ్చు. అలానే ఒక 2 స్పూన్ల బియ్యం పిండి అండి. ఇదైతే హాఫ్ కప్పు పెరుగు తీసుకున్నాను. ఇంకా ఒక 2 స్పూన్లంతా బొంబాయి రవ్వ అంటారు కదా, సూజీ రవ్వ వేసుకున్నాను. అంతే అండి, ఈజీగా సింపుల్గా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చండి ఈ ఓట్స్ పొంగనాలు. హెల్త్ కూడా చాలా మంచిది. పిల్లలు తినకుండా మారం చేస్తుంటారు, వాళ్ళకి ఇలా చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ చేయండి అని అడుగుతారు. అంత టేస్టీగా ఉండే ఓట్స్తో పొంగనాలండి. చూడండి, ఫస్ట్ అయితే ఒక కళాయి తీసుకొని ఇందులో మనము ఈ ఓట్స్ అనేవి వేయించుకోవాలండి. ఇవి వేయించుకోవడం వల్ల మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ ఇవి బాగా స్మెల్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలండి. ఇదైతే కొద్దిగా కరకరలాడాలి. ఇక్కడ సాఫ్ట్గా ఉన్నాయి. కొద్దిసేపు అయితే ఇలా మనము వేయించుకోవాలి. ఓట్స్తో అయితే ఉప్మా చూసింటారు, ఇడ్లీ, దోశ ఇలా రకరకాలుగా చూసింటారు. ఇవాళ అయితే పొంగనాలు అయితే చేస్తున్నా అండి. చాలా అంటే చాలా టేస్టీగాను పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తినే రెసిపీ అండి ఇదైతే. మా ఛానల్లో ఇడ్లీ చేశానండి. ఓట్స్తో ఇడ్లీ, దోశ, పొంగల్ ఇలా చాలా రకాలుగా చేశాను. చూసి అయితే మాకు సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. చూడండి, స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఇక్కడైతే ఇలా వేయించుకుంటే సరిపోతుందండి. ఇక్కడ స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి, అదే ప్యాన్లో కొద్దిగా బొంబాయి రవ్వను కూడా వేయించుకుందాము.
టేస్ట్ అనేది అదిరిపోతుందండి ఇలా చేసుకున్నారంటే. సూజీ రవ్వను కూడా కొద్దిగా వేయించుకోవాలి. చూడండి, ఇలా కొద్దిసేపు అయితే వేయించుకుంటే సరిపోతుంది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఇక్కడ పెరుగు అయితే తీసుకున్నాం కదండి, ఇందులో కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఇక్కడ మనము ఇలా పెరుగు వేసుకోవడం కంటే మజ్జిగ వేసుకోవడం చాలా మంచిదండి. కాబట్టి దీన్ని అయితే ఇలా ఇక్కడ చేసుకొని మనం మజ్జిగ అయితే వేసేసుకుందాం. చూడండి, ఇలా మజ్జిగ కూడా చేసేసి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఓట్స్ అనేవి మనం వేయించి పెట్టుకున్నాం కదండి, ఇవైతే ఇలా మెత్తగా పేస్ట్ పౌడర్ లాగా చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఓట్స్ అనేవి మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడైతే చూడండి, ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసేసుకోవాలి. ఇప్పుడైతే ఒక బౌల్లో అయితే వేసేసుకుందామండి. ఇలాంటి వెడల్పాటి బౌల్ అయితే మనకు కలుపుకోవడానికి చాలా బాగుంటుంది. చూసారా, ఇప్పుడైతే ఈ ఓట్స్ పౌడర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ బొంబాయి రవ్వ అంటారు కదా, బొంబాయి రవ్వ, సూజీ రవ్వ, ఇక్కడ ఇది కూడా కలిపేసుకోవాలి. ఇది ఇలా కలుపుకున్నాక మనం మజ్జిగ ఉంది కదండి, మజ్జిగ తీసుకున్నాం కదా, ఈ మజ్జిగ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా మనం మొత్తం అనేది బాగా కలిసేట్టు కలిపేసుకోవడమే. చాలా అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఎప్పుడైనా పిల్లలు జ్వరం వచ్చినప్పుడు అసలు ఏం తినకుండా ఉంటారు. ఇలా కొత్తగా రెసిపీ లాగా చేసి పెట్టారంటే పెద్దలు కానీ చిన్న పిల్లలు కానీ చాలా ఇష్టంగా తింటారండి. మనకు తినడమే కదండి కావాలి, వాళ్ళకు ఏదో ఒక రకంగా చేసి పెట్టడమే మన బాధ్యత. చూడండి ఫ్రెండ్స్, ఇందులోనే కొద్దిగా బియ్యపిండి కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. మనకు సరిపోకుంటే కొద్దిగా వాటర్ అయితే వేసుకోవచ్చండి. ఈ ఓట్స్లో వాటర్ అబ్జర్వ్ చేసుకుంటుందండి, కాబట్టి మనకు పిండి ఎలా కావాలంటే అలా దీన్ని చేసేసుకోవచ్చు. పొంగనాల పిండి వచ్చేలాగా మనమైతే దీన్ని ఇలా చేసేసుకోవచ్చండి. మనకు వాటర్ కావాలంటే కావాల్సినన్ని వేసుకొని మెత్తగా ఇలా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇందులో కొద్దిగా వాము కూడా కలిపితే చాలా బాగుంటుంది. కొద్దిగా వాము, అలానే రుచికి సరిపడా సాల్ట్. చూడండి, అలానే సాల్ట్ కూడా వేసేసి బాగా కలిపేసుకోవడం. చూడండి, మొత్తం బ్యాటర్ అయితే కొద్దిసేపు ఒక 5 మినిట్స్ అయితే నానితే చాలండి, ఎక్కువ ఏం టైం పట్టదు. మనం ఒక హాఫ్ అన్ అవర్లో అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, టైం కూడా చెప్పేస్తున్నాను నేనైతే. చూసారా, ఇలా బ్యాటర్ అయితే ఇలా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాలు అయితే ఇలా ఉంచేసుకుందాము. ఒక 10 మినిట్స్ అయితే రెస్ట్. ఫ్రెండ్స్, అన్నీ అయితే ఇలా చిన్నగా కట్ చేసుకున్నాను. ఆనియను, టమోటో, ఆనియను, ఇక్కడ కొత్తిమీర, కొద్దిగా పచ్చిమిర్చి, ఇక్కడ క్యారెట్ అయితే గ్రేటర్తో అయితే ఇలా తురుముకున్నానండి.
బఠానీ ఉంటే బఠానీ కూడా వేసేస్తున్నాను. ఫ్రెండ్స్, ఒక 5 మినిట్స్ చూసారా, 10 మినిట్స్ తర్వాత కూడా ఎలా వాటర్ అయితే అబ్జర్వ్ చేసుకుందో. ఇంకొన్ని వాటర్ అయితే వేసేసుకుందామండి. చూడండి, కొద్దిగా వాటర్ వేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకున్నాము. చూసారా, ఇలా దోశ బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. దోశ బ్యాటర్లా ఉంది కదా, పొంగనాలు మనం వేసుకునేటప్పుడు ఇలా ఉంటాయి కదండి, మనమైతే ఇలా వేసేసుకున్నాము. ఇప్పుడు ఇందులో ఫస్ట్ అయితే క్యారెట్ తురుము, అలానే ఆనియన్స్, అలానే పచ్చిమిర్చి, టమోటో. చాలా కలర్ఫుల్గా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు చూసారంటే మళ్ళీ మళ్ళీ చేయమంటారు, అంత టేస్టీగా ఉంటుంది. రుచి చూసారంటే వదలరు. అలానే కొత్తిమీర, ఇక్కడ బఠానీ కొద్దిగా, ఇక్కడ అన్నీ వేసేసి మరి బాగా కలిపేసుకుందాం. మొత్తం అన్నీ కలిసేట్టు ఇలా కలిపేసుకోవడమే అండి. చూసారా, చాలా అంటే చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది. దీనికి కొద్దిగా పోపు అయితే పెట్టేసుకుందామండి. టేస్ట్ అనేది మరింత పెరుగుతుంది. ఒక చిన్న కళాయి అయితే పెట్టుకున్నా, ఇందులో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నాము. కొద్దిగా శనగపప్పు, అలానే మినపప్పు, కొద్దిగా జీలకర్ర ఆవాలు, కొద్దిగా కరివేపాకు. చూడండి, ఇలా పోపు అయితే వేసుకున్నామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. వేసుకొని కలిపేసుకోవడమే. చూడండి, దీంట్లో అయితే పల్లీ చట్నీ అయినా టమాటో చట్నీ అయినా ఏదైనా చాలా బాగుంటుందండి. చూడండి, పల్లీ చట్నీ అయితే చేసేసుకున్నాము. పల్లీలు అయితే వేయించుకోవాలి. ఇక్కడ ఇదే ప్యాన్లో కొద్దిగా పల్లీలు అయితే వేయించుకుంటే తర్వాత ఆనియన్, టమోటో, పచ్చిమిర్చి అయితే మగ్గించుకోవచ్చండి ఇందులోనే. చూడండి, పల్లీలు అయితే ఇలా వేయించుకొని పెట్టుకోవాలి. చట్నీలోకి అయితే ఒక ఆనియన్, ఒక టమోటో, ఒక 4 పచ్చిమిర్చి అండి, అంతే. ఇవైతే మగ్గించుకోవాలి. ఇప్పుడు చిన్నగా కట్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్, ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి ఆనియన్, టమోటో, పచ్చిమిర్చి. ఇక్కడైతే అదే కళాయిలో ఒక కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకొని ఇందులోనే మనము టమోటో, ఆనియన్, పచ్చిమిర్చి ఇవైతే కొద్దిగా మగ్గించుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ పల్లీ చట్నీ అయితే ఇలా చేస్తేనే చాలా బాగుంటుంది. మా పిల్లలకు, మా ఆయనకైతే ఇలానే ఇష్టం అండి. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తాను. కొద్దిగా కొత్తిమీర, అలానే పుదీనా కూడా వేసుకోవాలి. ఇది కొద్దిగా మగ్గాక చూడండి, కొద్దిగా కొత్తిమీర ఇలా వేసేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఇంకా చూడండి, ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఫస్ట్ అయితే పల్లీలు వేసుకోవాలి. అలానే కొద్దిగా కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి అయినా తీసుకోవచ్చు, ఎండు కొబ్బరి అయినా తీసుకోవచ్చు. నేనైతే ఎండు కొబ్బరి తీసుకుంటున్నాను. ఫస్ట్ ఇవి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాక మనం ముందుగా మగ్గించుకున్న ఈ టమోటో, ఆనియన్, పచ్చిమిర్చి అన్నీ కూడా వేసేసుకోవాలి. చూడండి, రుచికి సరిపడా సాల్ట్ కూడా ఇందులోనే వేసేసుకొని కొద్దిగా వాటర్ అయితే వేసేసుకోవడమే. చూడండి, కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవడమే. చట్నీ అయితే రెడీ అండి. చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. చూడండి, ఈ చట్నీ అయితే ఇలా మెత్తగా చేసేసుకోవడమే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. ఇప్పుడైతే ఇందులోనే చట్నీ కూడా పోపు అయితే పెట్టేసుకుందామండి. కొద్దిగా ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసేసుకోవడమే. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఆయిల్ అయితే వేడయ్యాక ఇందులో కొద్దిగా మినప్పప్పు, శనగపప్పు ఏవైనా ఉంటే వేసేసుకోవడమే. అలానే జీలకర్ర, ఆవాలు, కొద్దిగా కరివేపాకు అయితే వేసుకుంటే చాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇలా ఎర్రగయ్యాక కొద్దిగా కరివేపాకు వేసుకోవడం. పోపు అయితే రెడీ. చట్నీలో ఇలా పోపు అయితే వేసేసానండి. ఇక్కడ టేస్టీగా ఉండే పల్లీ చట్నీ అయితే రెడీ. కొద్దిగా వాటర్ వేసుకుంటే వేసేసుకోవచ్చు. అంతే అండి, ఇక్కడ పొంగనాలు అలానే చట్నీ అయితే రెడీ. పొంగనాలు అయితే వేసుకోవడమే ఆలస్యం అండి. స్టవ్ ఆన్ చేసుకొని మనం పొంగనాల పెంచి అయితే పెట్టేసుకోవాలి. అక్కడ కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలండి. మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇక్కడ ఇవి కాలడానికి ఒకటే టైం పడుతుందండి, అంతే. చాలా అంటే చాలా ఈజీగా ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు పొంగనాలు. ఓట్స్తో పొంగనాలు చాలా హెల్దీ అండి. చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా నువ్వులు వేసుకున్నామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పిల్లలకి కలర్ఫుల్గా టేస్టీగా అయితే కనిపిస్తాయండి. యమ్మీ యమ్మీగా వద్దనకుండా తినేస్తారు. చూడండి, ఇప్పుడు ఇలా చిన్న గరిట తీసుకొని చిన్న స్పూన్తో ఇలా వేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే చిన్నగా వేసుకుంటేనే లోపల బాగా కాలుతాయి. మనము నిదానంగా ఇలా వేసుకున్నామంటే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా మొత్తం అయితే అన్నీ వేసేసుకొని ఒక 5 మినిట్స్ అయితే ఇలా ముంచేసుకుందామండి. యమ్మీ యమ్మీగా టేస్టీగా ఉండే ఓట్స్తో చేసిన పొంగనాలు అయితే రెడీ అయిపోతాయి. చూడండి ఫ్రెండ్స్, ఒక 5 మినిట్స్ తర్వాత అయితే చూసారా, ఒక్కసారి ఇలా తిప్పేసుకున్నామంటే చూడండి, మామూలుగా చేసుకునే పొంగనాల్లాగా చాలా అంటే చాలా క్రిస్పీగాను టేస్టీగాను ఉండే పొంగనాలండి రెడీ.
చూసారా, మిగతా కూడా ఇలానే తిప్పేసుకోవాలి మొత్తం. చూడండి, ఇలా వెనకాల కూడా కొద్దిసేపు ఒక 5 మినిట్స్ అయితే ఇలా ఉంచేసుకున్నామంటే రెడీ. వేడి వేడిగా పొంగనాలు అయితే రెడీ. చూడండి ఫ్రెండ్స్, పొంగనాలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడైతే అన్నీ ఇలా ఒకదాని తర్వాత ఒకటి తీసేసుకోవడమే. చూడండి, లోపల బయట అంతా బాగా కాలినాయి. చూస్తుంటేనే నోరు ఊరిపోయేలా ఉన్నాయండి, అంత టేస్టీగా ఉన్నాయి. ఇవి చల్లారాక కూడా తినచ్చండి, చాలా బాగుంటాయి. పిల్లలకైతే సాయంత్రం పూట కూడా చేసి ఇచ్చామంటే ఎంచక్కా తినేస్తారు. యమ్మీ యమ్మీగా చాలా బాగున్నాయి మమ్మీ అంటారు. అంత టేస్టీగా ఉండే ఓట్స్తో చేసిన పొంగనాలు అయితే రెడీ. ఇంకా సర్వింగ్ ప్లేట్లో అయితే పెట్టేసుకుందామా. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే పొంగనాలండి. ఇక్కడైతే ఎలాంటి పిండి అయితే రుబ్బుకోకుండా మనమైతే ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. అలానే పల్లీ చట్నీ కూడా చాలా బాగుంటుంది. చూడండి, చూసారా ఫ్రెండ్స్, పల్లీ చట్నీ అలానే ఓట్స్తో చేసిన పొంగనాలు అయితే రెడీ. చూడండి ఫ్రెండ్స్, టేస్టీగా ఉండే పొంగనాలు, ఓట్స్తో చేసిన పొంగనాలు అయితే రెడీ. చూసారా, లోపలంతా వెజిటేబుల్స్ బాగా కాలిందండి. ఇక్కడైతే పల్లీ చట్నీలో తిన్నామంటే ఉంటుందండి. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఓసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మాకు సపోర్ట్ అయితే చేయండి. Bye friends, thanks for watching.